News twenty four Telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలో narpala mandal కేంద్రంలో గల భారత్ గ్యాస్ ఏజెన్సీ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ మరియు జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ ఆదేశాల మేరకు డిఎస్ఓ జగన్మోహన్ రావు ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో ఆయన వెంట మండల పౌర సరఫరాల శాఖ తహసీల్దార్ చంద్రకళ పాల్గొన్నారు. తనిఖీల్లో భాగంగా పలు రికార్డులను తిరగవేశారు. ఈ సందర్భంగా డిఎస్ఓ జగన్మోహన్ రావు మీడియాతో ఐవీఆర్ కాల్ ద్వారా కొంతమంది గ్యాస్ వినియోగదారులకు ఫోన్ చేసి గ్యాస్ అందిస్తున్న డెలివరీ బాయ్స్ కి డబ్బులు ఎంత చెల్లిస్తున్నారనేది కనుగొన్నామని, అందులో భాగంగా కొంతమంది డెలివరీ బాయ్స్ కి అదనంగా ఛార్జ్ వసూలు చేస్తున్నారని తెలిపారని మీడియాతో తెలిపారు. ఏ ఒక్కరు కూడా గ్యాస్ డెలివరీ బాయ్స్ కి గ్యాస్ బిల్లు మీద ఉన్న ధరను మాత్రమే చెల్లించాలని, అదనపు ఛార్జీలు ఇవ్వొద్దని, ఒకవేళ అదనపు ఛార్జీలు వసూలు చేసినట్లయితే సంబంధిత పౌర సరఫరాల తహసీల్దార్కు ఫిర్యాదు చేయమని, లేదంటే వన్ నైన్ సిక్స్ సెవెన్కి ఫోన్ చేసి ఫిర్యాదు చేయవచ్చునని ప్రజలకు సూచించారు.
విరుద్ధము అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఆ విధంగా ఎవరైనా గ్యాస్ డెలివరీ బాయ్స్ అధికంగా వినియోగదారుల నుంచి అమౌంట్ వసూలు చేస్తే ఆ గ్యాస్ ఏజెన్సీల మీద చర్యలు తీసుకోమని చెప్పేసి ఆదేశాలు ఉన్నాయి. జిల్లా సంయుక్త కలెక్టర్ గారైన శివనారాయణ శర్మ గారికి వచ్చిన ఫిర్యాదుల మేరకు పదమూడు మంది ఎల్పిజి డిస్ట్రిబ్యూటర్ల మీద చర్యలు తీసుకోవడం జరిగింది. తదుపరి మరి ముగ్గురు డిస్ట్రిబ్యూటర్ల మీద చర్యలు తీసుకోవడం జరిగింది. మొత్తం పదహైదు మంది పదహారు మంది మీద చర్యలకు తీసుకోవడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లాలో ఎక్కడే కానీ ఈ విధంగా అదనపు వసూలు చేయకూడదని చెప్పేసి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. ఆ మేరకు ఈరోజు తనిఖీలో భాగంగా ఇక్కడ వచ్చి చూస్తే ఈ Bharat gas agency, K V R Bharat gas agency Narpala, ఇందులో వచ్చేసి మొత్తం ఈరోజు సిలిండర్లు నూట ముప్పై సిలిండర్లన్నీ డెలివరీ చేయడం జరిగింది. ఇందులో మేము ర్యాండమ్గా పదిహేడు సిలిండర్లకు సంబంధించిన వినియోగదారుల నంబర్లు తీసుకొని సదరు గ్యాస్ వినియోగదారులకు మా సెల్ ఫోన్ ద్వారా వాళ్ళకు ఫోన్ చేయడం జరిగింది. చేసి ఎంత వసూలు చేస్తున్నారు, ఎంత మీకు ఇచ్చారు అనే దాని మీద మేము వాళ్ళని అడిగితే పదకొండు మంది వినియోగదారులు తొమ్మిది వందల రూపాయలు అంటే దాదాపు ముప్పై రూపాయలు అధికంగా డబ్బులు వసూలు చేస్తున్నట్టు చెప్పారు. మిగతా ఇద్దరు కరెక్ట్గా ఇస్తున్నట్టు చెప్పారు. నలుగురు ఫోన్కు రెస్పాండ్ కాలేదు. ఈ విధంగా పదకొండు మంది ఇతను గ్యాస్ ఏజెన్సీలు అతను ఎక్కువ డబ్బు వసూలు చేస్తున్నట్టు చెప్పారు. ఈ మేరకు మేము ఇతనితో స్టేట్మెంట్ రికార్డు జరిగా చేయడం జరిగింది. తదుపరి చర్యల కోసం అని చెప్పి జాయింట్ కలెక్టర్ గారికి నివేదిక సమర్పించడం జరుగుతుంది.
విజ్ఞప్తి.
Okay sir.
అంతకుమించి ఎవరే కానీ ఇవ్వ ఇవ్వకూడదు.
Okay sir, thank you thank you sir.
అంటే ప్రభుత్వం తరఫున రిక్వెస్ట్ ఏమంటే, ప్రభుత్వం ఏదైతే దీపం పథకం ద్వారా ఉచితంగా సిలిండర్ అనేది మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుందో, ఆ పథకంలో భాగంగా ఎవరే కానీ ఎల్పిజి డెలివరీ బాయ్స్కు అధికంగా ఆ డబ్బులు ఇవ్వద్దు. బిల్లు మీద ఎంత డబ్బు ఉంటే అంత డబ్బు మాత్రమే చెల్లించవలసిందిగా నేను అందరికీ నేను కోరుతూ ఎల్పిజి వినియోగదారులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అంతకు మించి మీరు ఇవ్వాల్సిన పని లేదు. అంతకు మించి ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే మీరు సంబంధిత తహసీల్దార్ కార్యాలయంలో కానీ మీరు ఫిర్యాదు చేయవచ్చు. లేకుంటే వన్ నైన్ సిక్స్ సెవెన్ అనే టోల్ ఫ్రీ నంబర్ ఉంది. ఈ టోల్ ఫ్రీ నంబర్కు మీరు ఫోన్ చేసి మీ మీ ఫిర్యాదు చేయవలసిందిగా ఆ అవకాశం ఉందని మీకు తెలియజేస్తున్నాను. Thank you.
కాదు సార్, ఇప్పుడు కట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళకి తిరిగి అకౌంట్ అమౌంట్ ఎప్పుడు ఎప్పుడు ఎన్ని రోజులు పడుతుంది సార్?
వాళ్ళ అకౌంట్లో రీఫండ్ అవుతుంది. అది ఒకటి రెండు రోజుల్లో పడుతుంది. ఇంకా ఏదైనా అంటే ఏ ఏ సమస్య వల్ల, టెక్నికల్ సమస్య వల్ల ఏదైనా ఉంటే మీకు తహసీల్దార్ దగ్గర మీరు మీ రేషన్ కార్డు నంబర్ తీసుకుని వస్తే అది చూసి ఆ కారణం ఏదైనా ఉంటే తెలియదు.
కొంతమంది కస్టమర్ ఏమంటారంటే, మాకు పది రోజులైనా పదహైదు రోజులైనా మా అమౌంట్ తిరిగి రా రావడం లేదని చెప్తున్నారు సార్.
ఆహా, అలాంటిది ఏదైనా ఉంటే ఆ కస్టమర్ తమ రేషన్ కార్డు తీసుకుని మా పౌర సరఫరాల డిప్యూటీ తహసీల్దార్ గారు ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంటారు. అక్కడికి వచ్చేసి మీరు మీ ఫిర్యాదుని ఇస్తే వెంటనే మీకు అదే అదే నిమిషంలో మీకు మీ రేషన్ కార్డును ఆన్లైన్లో వెరిఫై చేసి ఏ కారణం వల్ల డబ్బు పడలేదనే విషయాన్ని తెలియ తెలియజేస్తాం.
ఇంకోటి సార్, ఇంకోటి ఫ్రీ సిలిండర్.